అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, నేను ఒక విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకోవాలి. నేను బలిజ సంఘీయుడిగా పుట్టడం అంటే ఈ బలిజ సంఘ బలిజ కులంలో పుట్టడం నేను గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ బలిజ సామాజిక సంబంధ సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పుడు కాదు, దేశ విదేశాలలో కూడా వ్యాపారాలు చేసినటువంటి దాఖలాలు, తర్వాత విజయనగర సామ్రాజ్యాధీశులైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా మా కోకు చెందినటువంటి వాడే కాబట్టి అందుకోసం మేము చాలా గర్విస్తున్నాం. తర్వాత ఒక హిందువుగా పుట్టినందుకు కూడా గర్వ గర్విస్తున్నా, దాంట్లో అనుమానం లేదు, ఎలాంటి సందేహం లేదు. నాకు తోచినంత వరకు నేను మా బలిజ సం సంఘానికి సంబంధించినటువంటి ఏదన్నా కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా నా యొక్క పరిధిలో నేను కూడా హాజరు కావడం కానీ ఇంకోటి కానీ చేస్తూ ఉంటాను. దానికి చాలా సంతోషం. అయితే ఇంతట్లో మా సోదరుడు చిల్లగట్టు శ్రీకాంత్ అనేటువంటి మా సోదరుడు ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. దానిని ఇక్కడ హైదరాబాద్లో ఆవిష్కరించడం అంటే కుల సంఘ పెద్దల సమక్షంలో దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ పుస్తకం పేరు మహాబలిజ మహనీయులు మన జాతి నిర్మాతలు అనేటువంటిది. ఈ పుస్తకంలో ప్రధానంగా ఒక్కొక్క జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాలో ఏమేం చేసినారు, తర్వాత ఎవరెవరు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినారు, ఎవరెవరు ఎమ్మెల్యేలుగా గెలిచినారు, ఎవరెవరుగా మంత్రులుగా పనిచేసినారు అంటే అన్ని అంటే ఆయా జిల్లా యొక్క ముఖ చిత్రం చూపించుకుంటూ రాయడం అనేది సంతోషపడినాం. కానీ ఏంటంటే పారదర్శకత దానిలో లోపిస్తుందని చెప్పేసి సారీ ఈ విషయంలో ఖచ్చితంగా, ఎందుకంటే ఎందుకు సారీ అని చెప్తున్నా అంటే, ఇప్పుడు మనం ఏదన్నా ఒక తప్పును పడితే తప్పు పడుతున్నారంటారు. కానీ ఏంటంటే ఇది ఒక గ్రంథాన్ని రాసినప్పుడు కానీ, ఒక పుస్తకాన్ని రాసినప్పుడు కానీ, ఒక న్యూస్ టెలికాస్ట్ అయినప్పుడు కానీ దానిలో పారదర్శకత అనేటువంటిది ప్రధానంగా ఉండాలి. ఈ పుస్తకంలో చాలా చోట్ల చూసినప్పుడు పారదర్శకత లేదు అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. చాలా జిల్లాలను చూస్తే అసలు నిజంగా సంఘం కోసం పనిచేసిన వారి పేర్లు కానీ, నిజంగా కూడా కొంతమంది ప్రజా ప్రతినిధులు కావాలని పోటీ చేసినటువంటి వ్యక్తుల పేర్లు కానీ దానిలో లేకపోవడం ఒక కొంతవరకు బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి సంఘటనల మీద మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం, దీనిలో అనుమానమే లేదు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి. మన సంఘీయుడైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దానిలో ఈ కర్నూలు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు భూమానారెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు ప్రజారాజ్యానికి. అప్పుడు డోన్ ఒక యువనేత అప్పట్లో. తర్వాత మర్రి గోవిందరాజ్, మనకు మర్రి అనేటువంటి ఇంటి పేరు ఇక్కడ కాదు రాష్ట్రంలో ఎక్కడైనా ఉంది, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఈ ఇంటి పేరు ఉంది. మర్రి గోవిందరాజ్ అనేటువంటి వ్యక్తిని వ్యక్తికి ప్రజారాజ్యంలో సీటు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ స్థానానికి మన పార్టీ నుండి, మన ప్రజాస్వా ప్రజారాజ్యం పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది. దాదాపుగా ముప్పై నుండి ముప్పై ఐదు వేల ఓట్లు సాధించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే కేఈ కోట్ల వర్గీయులు బలమైనటువంటి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో డోన్ నియోజకవర్గంలో బలమైనటువంటి సామాజిక వర్గంలో నుండి వాళ్ళు పోటీ చేస్తే మన సామాజిక వర్గం, మన కులానికి సంబంధించినటువంటి మన గోవిందరాజు గారు ఇక్కడ డోన్ నియోజకవర్గం నుండి పోటీ చేయడం జరిగింది. అది మన సామాజిక వర్గం, మన పార్టీ, మన ప్రజారాజ్యం పార్టీ నుండి. తర్వాత ఇద్దరు కొంత కొన్ని అదృశ్య శక్తులు లోపల కుట్రపూరితం పన్నడం వల్లనే ఓటమి అంచులు లేకొచ్చి కూడా పడిపోవడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ అంటే ఒక అలాంటి వ్యక్తుల పేర్లు లేకపోవడం, తర్వాత ఆళ్ళగడ్డకు ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక దివంగ దివంగత నేత, మన కులంలో ఉన్నటువంటి వ్యక్తి, అతను సేవలు చేసినారు. తర్వాత మిగతా వాళ్ళు మళ్ళీ వార వాళ్ళ వారసత్వంగా ఉంటూ సేవలు చేస్తూనే ఉన్నారని చెప్పేసి ఆ బుక్లో రాస్తారు. ఇది ఏ రకంగా సమంజసం? నల్లగట్ల నరసింహుడు పేరే ప్రస్తావన. నరసింహుడు గారు మన కులంలో ఖచ్చితంగా చెప్పుకోదగ్గ వ్యక్తులే, కాదని చెప్పడం లేదు. ఇది ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పాలి. ఇప్పుడు కటార్కొండ ఉంది డోన్ ప్రాంతంలో, కటార్కొండలో కూడా ఇప్పుడు స్ట్రాంగ్ ఉన్నారు కదా. సరే, వీళ్ళు ఈ పుస్తకంలో ఒక ప్రజాప్రతినిధులైనటువంటి వాళ్ళు పోటీ చేసినటువంటి వాళ్ళు లిస్టు తీసుకున్నప్పుడు మర్రి గోవిందరాజ్ గారి లిస్టులో ఎందుకు రాయకపోయినారు, ఎందుకు రాయలేకపోయినారు? ఇది ఖచ్చితంగా పక్షపాత వైఖరి అని చెప్పి నా వ్యక్తిగతం ఖచ్చితంగా మా ఛానల్ ద్వారా కానీ నా నా ప్రధానంగా నేను ఈ బలిజ సంఘీయునిగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను, గర్హిస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా కూడా రేపు భవిష్యత్తులో మన సంఘీయులు ఎవరన్నా కూడా ఇలాంటి పుస్తకాలు వేస్తే ఖచ్చితంగా పారదర్శకత పాటించండి. దానిలో మన సంఘీ సంఘంలో గౌరవం అనేటువంటిది ఇది చాలా పెరుగుతుంది. ఈ రకంగా పూర్తి స్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో ఏమంటారంటే దాన్ని గ్రౌండ్ లెవెల్లో అధ్యయనం చేయకుండా అసలుకు ఈ జిల్లాలో ఎవరెవరు ఇతనికి నాకు తెలిసినంత వరకు ఈ చిల్లరగట్టు శ్రీ చిల్లరగట్టు చిల్లరగట్టు చిల్లగట్టు శ్రీకాంత్ గారికి నాకు తెలిసినంత వరకు ఈ జిల్లాలో కూడా చాలామంది పేర్లు లేవు. తర్వాత ఏదో వేసినా అంటే వేసినాను బుక్ అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇప్పటికైనా శ్రీకాంత్ గారు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా వాస్తవాలను పారదర్శకత ఖచ్చితంగా ఇలాంటి పుస్తకాలు వేస్తే మేము కూడా సహకరిస్తాం, మేము కూడా సంతోషపడతాం, తర్వాత నలుగురిలోకి తీసుకొని పోతాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే మేము అంటే మన సంఘీయులంతా మన బంధువులే, ఒక వ్యక్తిని కాదు ఇక్కడ అనేది, కానీ కానీ పారదర్శకత లేదు. అది మన ప్రజారాజ్యం, మన సామాజిక వర్గం అధినేత, అదే సామాజిక వర్గానికి మన సామాజిక వర్గానికి చెందినటువంటి మరి గోవిందరాజు పోటీ చేస్తే మీరు మీకు ఎందుకు గుర్తుకు రాలేదు? ఇది ఖచ్చితంగా అడుగుతున్నాం, ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. చూస్తూనే ఉండండి PM nine news.